హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసామండి. ఈ రోజు శారీస్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వీడియోలో మనం పట్టు శారీస్ చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి సీక్వెన్స్ వర్క్లో ఉన్నటువంటి శారీస్, జార్జెట్, బ్రాసో, ఇలా మనం డిఫరెంట్ ఐటమ్స్ అనేది చూసాము. సో ఇప్పుడు వీడియోలో ఏంటి సార్?
మాటలు లేవు.
మాట్లాడుకోవడాలు లేవా? ఓకే ఓకే, మనం కూడా శారీస్ చూసుకుంటూ వెళ్ళిపోదాం అండి చక్కగా.
బ్లౌజు, పళ్ళు,
ఓకే, పళ్ళు, గ్రాండ్ పళ్ళు, లైక్ లెనిన్ శారీస్ అనుకుంటున్నా నేనైతే.
pure original.
Pure original linen saris. Okay, ఎంత బాగున్నాయో చూడండి, క్వాలిటీ మీకు అర్థమవుతుంది కదా. అండ్ ప్రతి శారీకి కూడా చక్కగా మనకు జరీ అనేది వస్తుంది. Warli print and flower pattern, all over flower pattern అయితే వచ్చింది. నైస్ సార్. ఇది మనకు శారీ అండ్ బ్లౌజ్ వస్తుంది, ఎలాంటి మిస్టేక్స్ ఏమీ లేవు.
చీర, jacket, no damage, no mistake.
Okay, so pure item అనేది వస్తుంది. నైస్. నా నెక్స్ట్ క్వశ్చన్ ప్రైస్
మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ అబవ్ అమ్ముతున్నారు. ఇది హోల్సేల్ రేటు రెండు వందల ఎనభై రెండు రూపాయలు.
రెండు వందల ఎనభై రెండు.
ఎనభై రెండు రూపాయలు.
హోల్సేల్ అంటే ఎన్ని తీసుకోవాలంటారు?
పది, పదిహేను, ఇరవై,
ఓకే, టెన్ ప్లస్ తీసుకున్న వాళ్ళకి రెండు వందల ఎనభై రెండు రూపాయలు.
ఎనభై రెండు రూపాయలు. ఆ రెండు రూపాయలు కూడా తీయను.
ఓకే, ఆహా, టూ రూపీస్ కూడా కౌంట్.
ఒక చీరగా ఉన్న వాళ్ళకి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు.
ఓకే, సో అందరికీ తెలుసు కదండి, శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో అంటే మీ అందరికీ కూడా తెలుసు, హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో బట్ ఈ రోజు వీడియోలో అయితే మాత్రం హోల్సేలర్స్ ని రీటైలర్స్ ని వేరు చేసేసారండి సార్.
అసలు మొత్తం డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ మొత్తం.
అవును, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, ఎలాంటి మిస్టేక్ అయితే లేదండి. రీసేల్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే అలా హాట్ కేక్ లాగా మొత్తం ఎత్తుకెళ్ళిపోతారనమాట. అలా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. అసలు ఇప్పుడు సీజన్ తో పని లేదు కదండి, సమ్మర్ వస్తేనే ఆ శారీసు, లేకపోతే పట్టు శారీస్ అని లేదు. ఏ సీజన్ లోనైనా కాటన్ are Lenin అనేది మనం చక్కగా యూస్ చేస్తున్నాము, అలాగే ఉంటున్నాయి శారీస్ కూడా. సో ప్రైస్ అయితే మాత్రం మీకు అర్థమవుతుంది కదా, స్క్రీన్ మీద రెండు ప్రైజెస్ ఇస్తున్నానండి నేను. ఒకటి హోల్సేల్ గా తీసుకున్న వారికి, ఒకటి రీటైల్ గా తీసుకున్న వారికి. దయచేసి మీరైతే సార్ మీరు రెండు వందల చేంజ్ చెప్పారు కదా అని అయితే అనొద్దండి, ఇక నాకుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి మీరు ఏంటంటే రెండు ప్రైజెస్ ఇస్తున్నాను, మీకు కావాల్సినవి తీసేసుకోండి.
ఇంకొకటి, నేను షాపులో ఉన్నా లేకపోతే మా ఎంప్లాయీస్ అందరూ ఉంటారు. నేను చెప్పిన అదే రేటు, వాళ్ళు చెప్పిన ఒకటే రేటు.
ఎవరు చెప్పినా అదే రేటు.
ఎందుకంటే నేను ఎప్పుడు ఈత కొడతానే ఉంటా. ఈత అంటే నేను నదిలో కాదులేండి, నాకు నీళ్ళంటే భయం.
ఓకే
ఇక్కడ దాకా వెళ్తా నదిలో ఎలా అంటే కూడా, లేదంటే నెత్తు చెట్టు నీళ్ళు చల్లుకుంటాను అంతే.
ఓకే,
ఈత అంటే చీరల ఈత.
వెళ్ళి సర్చింగ్ అవుతూ ఉంటాయి అన్నమాట, ఏం మోడల్స్ వచ్చాయి ఈ మార్కెట్లో, ఏది ట్రెండింగ్ గా ఉంది, అండ్ శ్రీకృష్ణ శారీస్ లో ఏం పెట్టాలి నెక్స్ట్ అనేది.
మార్కెట్ అంటే ఇక్కడ మార్కెట్ కాదండి, సూరత్ అంటే సూరత్ వెళ్తాను కాదు, నేను అంతా సెల్ ఫోన్లో నన్ను నాకు అది
అవును, అటే వెళ్తూ ఉంటారు. అవునవును, సెల్ ఫోన్లో ప్రపంచం ఉంది కదా సార్ ఇప్పుడు.
అది
సో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఫోన్లో నుంచి చూసేసుకోవటమే అనమాట. సార్కి అక్కడ ఒక ఏజెన్సీ ఉంది కాబట్టి అక్కడ నుంచి ఎప్పటికప్పుడు మోడల్స్ అనేది చూస్తూనే ఉంటారండి. బట్ ఈ శారీస్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. నేను మరలా చెప్తున్నానండి, శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో వస్తుంది అని అంటే అది హోల్సేల్ పర్పస్ అనమాట. మీకు ఒక చీర ఇచ్చిన హోల్సేల్ రేటే ఉంటుంది, వంద చీరలు తీసుకున్నా ఉంటుంది. అదేంటండి మరి ఈ వీడియోలో రెండు చూపిస్తున్నారు కదా అని అంటే ఖచ్చితంగా మీరు ఒక చీర కొన్నది కూడా బయట అసలు ఆ కాస్ట్ ఉండదండి, ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉంటుంది శారీ వచ్చేసరికి, ఐటమే ఉండదు.
అసలు ఏ ఐటమే ఉండదు.
ఒకవేళ మీరు ఐటెం తెచ్చుకున్నా ఆ ప్రైస్ అయితే మాత్రం పాసిబుల్ కానే కాదు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి శారీస్ అండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి అసలు చూడండి. Navy blue colour combination and ఇది వచ్చేసరికి Rama green, dark green and ఇది మనకు పోచంపల్లి స్టైల్ వచ్చింది, ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. ఇది వచ్చి ఒకటే దానిలో కలర్ ఆప్షన్స్ గా, అవును సెట్లుగా డివైడ్ చేయలేదండి.
మీకు సెట్లు కూడా సెట్లు కూడా ఉంటాయండి. అంటే బేలు వచ్చిందని చెప్పి ఓపెన్ చేసి చూపించేస్తున్నాం మీకు అంతే.
ఇది వచ్చేసరికి బాతిక్ డిజైన్ అండి, సూపర్ ఉంది. సో ఒకటే డిజైన్ లో మీకు కలర్ ఆప్షన్స్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. అండ్ మరొక beautiful colour combination, next beautiful sari అండి. అసలు ఎంత బాగుందో అండి కలెక్షన్ అయితే మాత్రం. నిజంగా సారు ఓపిక్గా ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తే అస్సలు కన్నుల పండుగే అనమాట, అంత బాగున్నాయి కలర్స్. సో తెలుసు కదా సారు బిజీగా ఉంటారు, కస్టమర్స్ కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ మామూలుగా ఒక తోపులాట జరుగుతూ ఉంటుందండి ఎప్పుడూ కూడా. సో ఏంటంటే వీడియోలో మనకు అన్ని ఓపెన్ చేసి చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి మీకు ఫోల్డింగ్స్ మీద చూపిస్తున్నారు. బట్ ప్రతి శారీ కూడా కట్టుకుంటే అదిరిపోయే కలెక్షన్ అండి. That cost అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి వరలీ ప్రింట్ వస్తుంది. అండ్ మరొక beautiful sari, next beautiful sari అండి, ఎక్సలెంట్గా ఉంది. Sky blue and yellow colour combination, dark blue and green బాగుంటుంది కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఎక్కువ శాతం ఏంటంటే పేస్టల్ కలర్స్ వచ్చాయండి. అలా అని లైట్ కలర్స్ కదా అని డల్గా లేవు, డార్క్ కలర్స్ వచ్చినా కూడా ఎక్కడ కూడా మనకు ఓవర్ లుకింగ్ అయితే లేదు, అదిరిపోతుంది అనమాట.
శారీ కట్టినా మీరే చెప్తారు.
సో కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో క్వాలిటీ కూడా అంత బాగుందండి, మంచి క్వాలిటీ అండి, ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు.
క్వాలిటీలో ఎప్పుడు శ్రీకృష్ణ ఎప్పుడు రాజీ పడ్డండి.
అవును, ఒక రూపాయి అటైనా ఇటైనా ఏదైనా కానివ్వండి, క్వాలిటీలో అయితే మాత్రం అసలు రాజీ పడరు. కలెక్షన్ కూడా అంత మంచి కలెక్షన్ అయితే ఇస్తారు. సో మీరేం ఫీల్ కావద్దు శారీస్ ఓపెన్ చేయలేదండి ఇలా చూపిస్తున్నారు అని, అసలు మిస్ చేసుకోవద్దండి మీరు ఎవరు కూడా. మంచి మంచి కలెక్షన్స్ అనమాట, సూపర్ ఉన్నాయండి. పడిపోతున్నాయి పడిపోతున్నాయి పడిపోయాయండి ఎన్ని కలెక్షన్స్ అసలు నిజంగా. ఇది చూడండి ఎంత బాగుందో బాతిక్ డిజైన్లో. ఇదే డిజైన్లో కలర్స్ ఉన్నాయి మనకు, సార్ డివైడ్ చేయలేదు కాబట్టి మనకు అక్కడ ఒకటి అక్కడ ఒకటి తగులుతూ ఉంది.
ఉన్న చెప్పాగా
బట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ప్రతి దానిలో కూడా. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, నైస్. అండ్ మరొక beautiful sari, flower pattern, okay nice.
పెసర గ్రీన్ అండ్ పింక్, కనకాంబరం కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ కూడా ఒకటి మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాంటి డిజైన్ అనేది రెండు పక్కల మనకు ఆ జరీ బార్డర్ తో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా, ఎలాంటి మిస్ప్రింట్, మిస్ వీవింగ్ లేదు, డ్యామేజ్ ఏమీ కాదండి. ఫ్రెష్ ఐటమ్ అనేది వస్తుంది. బట్ కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇది వచ్చేసరికి ఆ ఫ్లోరల్ లీఫ్ ప్యాటర్న్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది. డార్క్ ప్యాటర్న్ అండి. కాంబినేషన్ అయితే మంచి డార్క్ ప్యాటర్న్ వచ్చింది. ఎంత బాగుందో కదా. ప్రతి శారీకి కూడా జరీ అనేది మనకు సిల్వర్ జరీతో వచ్చినటువంటి బోర్డర్ రెండు వైపులా.
ఇది మీనాపల్లిలో వస్తుందండి.
ఓకే, మీనా పళ్ళు, రన్నింగ్ పళ్ళు అనేది వస్తుంది అనమాట. అదిరిపోయే కలెక్షన్స్ అండి. చెప్పాను కదా, ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా హైలైట్ అండి, అంతా బాగుంటుంది. సో మిస్ చేసుకోవద్దు.
మీ తాన్లు వచ్చినాయి మళ్ళీ టూ హండ్రెడ్ రూపీస్ తాను.
ఓకే, టూ హండ్రెడ్ రూపీస్ మనము తానులు చేసాం కదా, అవి రీస్టాక్ ఐటమ్ అండి. ఓకే, అవి ఏంటి సార్?
ఏ తాన్లు వచ్చినాయి ఇంకా.
తానుల్లోనే. ఓకే, మనకు డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి. అండ్ అలాగే ఇందాక వీడియోలో కూడా చెప్పాము, కేరళ కుట్టి సారీస్ అనేది కూడా రీస్టాక్ ఐటమ్ అయితే అయ్యిందండి. అండ్ ఆ fabric okay
ఇవేమో రెండు మీటర్ల నుంచి నాలుగు మీటర్లు వస్తుందండి. రెండు వందల యాభై రూపాయలు. చిన్నపిల్లలకి పట్టు లంగాలు కానీ దానికైనా ఉపయోగపడుతుంది మీకు.
ఓకే dupattas and tops అయిపోయాయా సార్?
దుపటాస్ వచ్చినాయి అని చెప్పాను. tops అయిపోయి tops అయిపోయినాయి.
ఓకే, అండ్ జిమ్మిచ్చు, జిమ్మిచ్చు జిమ్మిచ్చు పేరే ఇక్కడ నుంచి అండి, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను మీకు.
జిమ్మిచ్చి వచ్చినాయి.
అలా జిమ్మిచ్చు కూడా ఇప్పుడు ప్రజెంట్ మనకు అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఇక క్యాట్లాగ్ లో ఆల్రెడీ మనం చూసేసాము, అవి కూడా మీకు రీసేల్ పర్పస్ కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు.
కారంచల్ బేళ్ళు వచ్చినాయండి.
Cotton saris,
Pure original cotton.
okay, cotton saris కూడా మనకు బేల్స్ అయితే వచ్చాయండి. నేను యాక్చువల్గా ఇవాళ చేయాల్సింది మనం వీడియో లేట్ అవ్వడం వల్ల కాటన్ శారీస్ అనేది చేయలేదు. బట్ నేను టూ
మూడు వందల దగ్గర నుంచి ఆరు వందల దాకా ఉందండి. అంటే మూడు వందల చీర కాటన్ చీర చెప్పానంటే దాని ఖరీదు నాలుగు వందల యాభై రూపాయలు.
మూడు వందల నుంచి
ఈ ఆరు వందల రూపాయలు కాటన్ చీర చెప్పాను, దాని ఖరీదు తొమ్మిది వందల రూపాయలు.
ఓకే, అది ఓకే, ఇది ఓకే బాతిక్ స్టైల్,
ఇదే ఇదిగోండి, దీని ప్రైస్ కూడా చూడండి ఒకసారి. ఇది బాటిక్ డిజిటల్ అంటారు ఇవన్నీ.
బాతిక్ డిజైన్ వస్తుంది. కలర్స్ కూడా అండి. ఓకే, ప్రైస్ చూస్తున్నారు కదా మీకు,
పన్నెండు వందల అరవై ఆరు రూపాయలు అమ్మింది, కేవలం ఆరు వందలకి వేస్తాం.
ఆరు వందల రూపాయలకి ఒరిజినల్ కాటన్లో వస్తుంది, మనకు ప్యూర్ క్వాలిటీ అనేది వస్తుందండి.
ఒరిజినల్ ఇది.
అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో తప్పకుండా గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ వీడియో చూద్దాం.